Welcome to R Telugu media. Nalgonda జిల్లా హాలియా పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఆర్యవైశ్య సంఘం నేతలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో అనుమల మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడంతో పాటు బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు ఆర్యవైశ్య సంఘం నేతలు.
ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఎంపీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు చిట్టిప్రోలు యాదగిరి, వీరమల్ల కృష్ణయ్య, సీదల్ల లింగయ్య, తేలప్రోలు శేఖర్, వెంపటి శ్రీనివాస్, కొండూరు గణేష్, కొత్త మాసు శ్రీను, బచ్చు వెంకన్న, బచ్చు సతీష్, మహేష్, శోభన్ పాల్గొన్నారు.
ఆర్యవైశ్య కార్పొరేషన్ కార్పొరేషన్ ప్రకటించిన రేవంత్ రెడ్డి గారికి, ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రకటించిన రేవంత్ రెడ్డి గారికి.
పేపర్ మంచిగా రావాలి. పేపర్ మంచిది. నేను జిల్లా మాట బ్రా ఆ?
అందరు గుడికాడికి పోరే, అందరు గుడికాడికి పోరే, కళ్యాణం జరుగుతుంది.
తీసుకున్నావా?
మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని నిరూపించుకున్నది. ఎందుకంటే ఈరోజు అన్ని కులాలలో కూడా ధనవంతులు పేదవారు అనే విధంగా ఉర్రు. కాబట్టి మా ఆర్యవైశ్యులలో కూడా చాలా బీదవారు ఉర్రు. వారికి ఉపాధి హామీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల చాలా ఉపాధి అవకాశాలు కానీ, చాలా బీదవారికి ఇండ్లు కానీ ఏర్పడటానికి ఈ ప్రభుత్వాన్ని ఆర్యవైశ్య సహ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మరియు మా ఆర్యవైశ్య సంఘం తరపున ముఖ్యమంత్రి గారికి మరియు మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు మన నియోజకవర్గ ముద్దుబిడ్డ జానారెడ్డి గారు, మన ఎమ్మెల్యే జయవీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ఆర్యవైశ్య సంఘం తరపున. ఇలాగే ప్రజాప్రభుత్వంలో మేమందరం కూడా ఉంటూ మన రఘువీర్ గారికి కూడా అత్యధిక మెజార్టీ తోటి మేమందరం కూడా సహకరిస్తామని తెలియజేస్తూ సంతోషిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి మా కార్యవర్ష ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రకటించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మేము పోరాడినాము కాబట్టి ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మాకు ఈ సహకరించిన కుందూరు జానారెడ్డి గారికి, ఎమ్మెల్యే జేవీరే గారికి, ఎంపీ కాబోయే ఎంపీ రఘురారెడ్డి గారు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాము. ఆర్యవైశ్య మండల తరపున అందరికీ వాళ్ళకి నమస్కరించి కృతజ్ఞతలు చెప్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిరూపించింది రేవంత్ రెడ్డి గారు. గతంలో గత ప్రభుత్వంలో ఎన్నో సంవత్సరాలుగా కార్పొరేషన్ ఇస్తామని చెప్పి పది సంవత్సరాలు మభ్యపెట్టినారు, కానీ ఎప్పుడు కూడా ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి వంద రోజులు కాకముందే కార్పొరేషన్ ఆర్యవైశ్యులకు ప్రకటించారు. దీనికి ఇండైరెక్ట్ గా మాకు సహకరించిన కుందూరు జానారెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి మేమందరం కూడా కృతజ్ఞతలు చెప్తూ రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్లో మన ఆలియా ముద్దుబిడ్డ కుందూరు రఘువీర్ రెడ్డి గారిని తెలంగాణలోనే అత్యధిక మేరతోటి గెలిపించడానికి అందరూ ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ సెలవు.
రోజు నిన్న తెలంగాణ గవర్నమెంటు నిన్న రాత్రి జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మనం ఎన్నో ఏళ్ల నుంచి అంటే దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం మనకు ప్రకటించింది. హైదరాబాద్లో ఐదు ఎకరాలు ఇస్తాం, ఆరు ఎకరాలు ఇస్తాం అన్నారు. అన్ని ఒట్టి మాటలుగా అయిపోయినవి. ఈరోజు మనం ఎన్నో నుంచి కలలు కన్నది రాత్రి ప్రకటించిండ్రు. మన రేవంత్ రెడ్డి గారికి మా అనుముల మండల ఆర్యవైశ్య సంఘం మరియు మా స్టేట్ తరఫున కూడా మన ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. దానికి సహకరించిన మన ఎమ్మెల్యే గారు జానారెడ్డి గారు, మన ఎమ్మె మాజీ మంత్రివర్యులు జానారెడ్డి గారు, మన ప్రస్తుతం ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారు మరియు రాబోయే ఎంపీ మన రఘువీరారెడ్డి గారికి మరియు మన జిల్లా మంత్రులకు ఈ మన కార్పొరేషన్ సహకరించిన అందరికీ మా యొక్క ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈరోజు ఆ పండగ పండగ చేసుకుంటున్నాం మేము. అంటే వారికి మన ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మరియు జానారెడ్డి గారికి, ఎమ్మెల్యే అందరికీ ఆ రోజు పాలాభిషేకం చేసినాం. మా అనుల మండలి తరఫున చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం. రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా మా తమ్ముడు చెప్పినట్టు అందరం మన వయసులో వయసు అందరూ ఐక్యతతోటి బంపర్ మీద అత్యధిక మెజార్టీతోటి మన జిల్లాలనే మన స్టేట్లోనే ఎంపీ యొక్క అధిక మెజార్టీ తోటి మినిమం నాలుగు లక్షల మెజార్టీ తోటి గెలిపాలని మేమందరం నిర్ణయం చేసుకున్నాం. దీనికి ఎంత కృషి చేస్తాం. ఈ మా